సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు బుడంపాడులో థర్టీ త్రీ బై లెవెన్ విద్యుత్ ఉపకేంద్రం నిర్మించడం, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే రాత్రింబవళ్ళు పనిచేసి ఒక నూతనంగా సబ్స్టేషన్ కంప్లీట్ చేసుకొని ఈరోజు కేంద్ర మంత్రివర్యులు, గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మేము మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే గౌరవనీయులు బూర్ల రామాంజనేయులు గారి చేత ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని, సబ్స్టేషన్ని అంకితం ప్రారంభించుకోవడం జరిగింది. దీనివల్ల Budampadu bypass road, Annapurna complex area, అలాగే పొన్నూరు రోడ్డు ప్రాంతంలోని వినియోగ దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది వినియోగదారులకు, దీంట్లో కమర్షియల్ వినియోగదారులు ఉన్నారు, గృహ వినియోగదారులు ఉన్నారు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మనం ఇరవై నాలుగు గంటలు మంచి రిలయబుల్ సప్లై ఇచ్చేదానికి మనకి అవకాశం ఏర్పడింది. దాదాపు మూడు నాలుగు కోట్ల యాభై లక్షలతో మనం ఈ సబ్స్టేషన్ నిర్మించడం జరిగింది కన్స్ట్రక్షన్ ద్వారా. అలాగే రిలయబుల్ సప్లై ఏమన్నానంటే దీనికి incoming supply thirty K supply రెండు సోర్సులు ఉన్నాయి. ఒక సోర్స్ ఏమో మన పొన్నూరు రోడ్లో ఉన్న వన్ థర్టీ సబ్స్టేషన్ నుంచి గుంటూరు నుంచి వస్తూ ఉంది. అలాగే ఏదైనా అంతరం కలిగినప్పుడు వెంటనే మనం తెనాలి నుంచి Chebrolu feeder thirty three K line నుంచి మనం తీసుకున్న దానికి కూడా వెసులుబాటు కలిగించారు. కాబట్టి సో మనం నిరంతరాయంగా మనం సప్లై చేయడానికి అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో లోడ్ గ్రోత్ని చూసుకొని అవసరమైనప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం జరిగింది సబ్స్టేషన్లో. అవసరమైతే నెక్స్ట్ ఇయర్ లోడ్ గ్రోత్ చూసుకున్నప్పుడు ఇంకొక ఫైవ్ ఎంవీఏ పీటీఆర్ దానికి కూడా మనం ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయడం జరిగింది. అదే ఈరోజు మా గౌరవనీయులు ఎస్ఈ గారు కేఎల్ మూర్తి గారు, అలాగే కన్స్ట్రక్షన్ డి గారు కరీం గారు, అలాగే కన్స్ట్రక్షన్ ఏడీ గారు ఉదయ్ కుమార్, అలాగే మా ఏరియా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ముస్తాక్ అహ్మద్ గారు, సో ఇక్కడ మన డి టెన్ ఏఈ గారు దేవదాస్ గారు, దేవదాస్ ఒక టీం అందరూ కూడా బాగా పనిచేసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని బుడంపాడు విలేజర్స్ సహకారంతో ఈ సబ్స్టేషన్ ఈరోజు మనం ఇనాగ్రేషన్ జరిగింది. సో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కడైనా లో వోల్టేజ్ ప్రాంతాలు ఉంటే ఐడెంటిఫై చేస్తున్నాము. కొన్ని తెలియపరిచారు ఏటుకూరులో కానీ బుడంపాడులో కానీ. మిగిలిన ఏరియాలు కూడా మొత్తం సింగిల్ ఫేజ్ నుంచి త్రీ ఫేజ్కి లైన్స్ అన్ని కూడా చేసేదానికి చర్యలు తీసుకునేదానికి ఎస్ఈ గారు ఇందాక మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే త్రీ మంత్స్ లోపల మొత్తం త్రీ ఫేజ్ సప్లై అన్ని ఏరియాలు ఇచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గ్రాము భారత భారత ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం పిఎం సూర్యలో మీ అందరికీ అంతకుముందు కూడా తెలియపరుచున్నాము. దాదాపు ఏడు వందల ఎనభై ఒక్క కన్జ్యూమర్లకు మనం ఈరోజు పిఎం సూర్యఘర్ కింద రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఏడు వందల ఎనభై ఒకటిలో దాదాపు ఆరు వందల అరవై ఒక్క మందికి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ వాళ్ళ అకౌంట్లో పడిపోయింది అన్నమాట. నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు మనం సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రస్తుతం దాంట్లో ఇంకొక ఆరు వందల ఇరవై రెండు హౌస్ హోల్డ్స్ వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. అది కూడా రాబోయే ఒక నెల రోజుల్లో అవి కూడా కంప్లీట్ చేస్తాము. ఈ ఏడు జిల్లాల్లో కూడా మా టౌన్ వన్ డివిజన్ గుంటూరులోనే మనం హైయెస్ట్ పిఎం సూర్యఘర్లో సర్వీస్ రిలీజ్ చేయడం జరిగింది.